శ్రీరామ అని పేపర్ మీద వెయ్యి రెండు వేల సార్లు రాస్తున్నారా? అలానే విష్ణు సహస్రనామాన్ని గంటల తరబడి పారాయణం చేస్తున్నారా? అయితే ఒక్క మహామంత్రంతో వీటన్నిటికీ మించిన ఫలితం వస్తుందంటే నమ్ముతారా? మన శాస్త్రాలలో ఇలా చెప్పబడింది: రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనాభితుల్యం రామనామ విరాననే ఏకవృత్యతు కృష్ణస్య నమైకం తత్ ప్రియచ్చతి. సో ఇప్పుడు చెప్పబోయే క్యాల్కులేషన్ కొంచెం జాగ్రత్తగా వినండి. సో ఈ హరే కృష్ణ మహామంత్రంలో నాలుగు కృష్ణాలు, నాలుగు రామాలు ఉన్నాయి కదండి. ఒక్క రామనామం వెయ్యి విష్ణునామాలతో సమానం. అలానే మూడు రామనామాలు ఒక్క కృష్ణనామంతో సమానం. అంటే ఇందాక మనం చెప్పుకున్న మహామంత్రంలో నాలుగు కృష్ణనామాలు పన్నెండు రామనామాలతో సమానం. ఈ పన్నెండు రామనామాలకి అదే మంత్రంలో ఉన్న ఇంకొక నాలుగు రామాలు కలిపితే మొత్తం పదహారు రామనామాలు. సో పదహారు రామనామాలంటే పదహారు ఇంటూ వెయ్యి పదహారు వేల విష్ణునామాలు. ఇది ఒక్క మహామంత్రంలోనే. సో ఇప్పుడు ఒక భక్తుడు రోజుకి నూట ఎనిమిది పూసలు కలిగిన మాలతో పదహారు మాలలు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తే రోజుకి ఇరవై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల విష్ణునామాలను జపించినట్లే. ఇంత శక్తి ఉందండి ఈ హరే కృష్ణ మహామంత్రంలో. ఏ కష్టం అక్కర్లేదు, తపస్సు అక్కర్లేదు, యోగాలు అక్కర్లేదు, రాయడాలు అక్కర్లేదు. సో ఈ నామ అపరాధాలు లేకుండా హృదయంతో ప్రతిరోజు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని కనుక మీరు జపిస్తే లక్షల విష్ణునామాలను జపించిన ఫలితం ఈ ఒక్క మంత్రంలోనే మీకు కలుగుతుంది. సో హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి, ఆనందంగా ఉండండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.